అయితే పరిగి డిఎస్పీపై వేటు అయితే పడడం జరిగింది. ఏదైతే తెలంగాణలో వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్లో అధికారులపై దాడి ఘటనకు సంబంధించి పరిగి డిఎస్పీ కరుణాసాగర్ రెడ్డిపై ఉన్నతాధికారులు వేటు అయితే వేశారు. భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ తలపెట్టిన రోజు లగచర్లో శాంతి భద్రతలు అదుపు చేయడానికి గల కారణాలపై అంటే అదుపు తప్పడానికి గల కారణాలపై అదనపు డీజీపీ మహేష్ భగవత్ 2 విడతలుగా క్షేత్రస్థాయికి అయితే వెళ్లి వివరాలు సేకరించారు. ఈ క్రమంలోనే డిఎస్పీని డీజీపీ కార్యాలయానికి అయితే అటాచ్ చేసినట్లు తెలుస్తుంది. లగచర్ల ఘటనలో 47 మంది నిందితులుగా గుర్తించిన పోలీసులు ఇప్పటికే సగం మందికి పైగా అరెస్ట్ అయితే చేశారు. పలువురు కోసం అయితే తిరుగుతూ ఉన్నారు. అయితే ఏం జరిగిందో ఆ రోజు ఏం జరిగిందంటే పోలీసు ఉన్నతాధికారుల విచారణలో తేలిన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. లగచర్లలో ప్రజాభిప్రాయ సేకరణ తొలుత ఈ నెల 7న జరపాలని నిర్ణయించిన అనివార్య కారణాలతో 11వ తేదీకి అయితే మార్చారు. ఆ సందర్భంగా ఆందోళన జరిగే సమయం ఉందన్న అంటే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు జిల్లా పోలీసు యంత్రాంగాన్ని ఒక రోజు ముందే అప్రమత్తం చేశాయి. ఆందోళన చేసే అవకాశం ఉన్న 30 మంది పేర్లతో జాబితాను కూడా అందించాయి. అందుకే కీలక నిందితుడు సురేష్ పేరు సైతం ఉంది. ఈ నేపథ్యంలో లగచర్లకు 2 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ వేదిక వద్ద ముగ్గురు డిఎస్పీల నేతృత్వంలో 230 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసు వాహనాలు ధ్వంసం చేసే ప్రమాదం ఉందని భావించి వాటిని వేదికకు దూరంగా ఉంచారు. మధ్యాహ్నం 12 గంటల సమయానికి కలెక్టర్ ప్రతీక్ జైను, కడా చైర్మన్ వెంకటరెడ్డి వేదిక వద్దకు అయితే చేరుకున్నారు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన సురేష్ రైతులంతా ఊరిలో ఉన్నందున అక్కడికే రావాలని కలెక్టర్ను కోరారు. ఊరిలోకి వెళ్లేందుకు కలెక్టర్ సిద్ధంగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు దారితీసే అవకాశం ఉందని వెళ్లొద్దని పోలీసులు కోరారు. అయినా రైతులతో మాట్లాడి భూసేకరణకు ఒప్పించాలనే ఉద్దేశంతో ఉన్న కలెక్టర్ తన వాహనంలో వెళ్ళిపోయారు. దీంతో డిఎస్పీలు సహా ఇతర పోలీసులు పరుగు పరుగున వేదిక వద్దకు దగ్గర దూరంగా ఉన్న తమ వాహనాల వద్దకు చేరుకొని ఊరిలోకి వెళ్లారు. వీరికంటే 5 నిమిషాల ముందే అక్కడికి చేరుకున్న కలెక్టర్ కారు దిగిన వెంటనే ఆందోళనకారులు నినాదాలతో ముందుకైతే రావడంతో 2 నిమిషాల్లోనే పరిస్థితి అదుపు తప్పింది. అప్రమత్తమైన కలెక్టర్ భద్రతా సిబ్బంది మఫ్టీలో ఉన్న ఇద్దరు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ కలెక్టర్ని అయితే కారులో ఎక్కించి అక్కడి నుంచి పంపించేశారు. భూశాఖలో కీలకంగా ఉన్న కడా చైర్మన్ వెంకటరెడ్డి కనిపించడంతో స్థానికులు ఆయనపై దాడికి పాల్పడ్డారు. ప్రభుత్వ వాహనాలను రాళ్లతో ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తీవ్రంగా శ్రమించి పరిస్థితిని అదుపులోకి అయితే తీసుకురావడంతో జరిగిందనమాట. సో ఈ విధంగా జరిగిందనమాట మొత్తం అంతా అక్కడ. సో ఈ విధంగా డిఎస్పీపై వెయిట్ అయితే పడింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.